Welcome to Waves Media Telugu. Srungavarapukota B J P ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్పొరేట్ చట్టాలను రైతు ఉద్యమాలతో కదం తొక్కి వ్యవసాయ రంగాన్ని కాపాడుకుందామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు పిలుపునిచ్చారు. శృంగవరపుకోట పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం విజయనగరం జిల్లా తొమ్మిదవ మహాసభలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి దేవి కూడలి వరకు మహిళా కోలాటాలు, దప్పుల నడుమన భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్టణంలోని సుబ్బరామిరెడ్డి కళ్యాణ మండపం వద్ద ముందుగా ఏర్పాటు చేసిన రైతు సంఘం జెండాను రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య ఆవిష్కరించారు. అనంతరం కళ్యాణ మండపంలోని కామ్రేడ్ సీతారాం ఏచూరి ప్రాంగణంలో ముందుగా రైతు అమరులకు నివాళులర్పిస్తూ అనంతరం సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సభను ప్రారంభించారు. జిల్లా నలుమూల నుండి రైతులు, రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. విజయనగరం జిల్లా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యవర్గం ఎన్నిక, ఏపీ రైతు సంఘం జిల్లా నూతన అధ్యక్ష కార్యదర్శులుగా సుంకిరెడ్డి గోపాలం, దుర్గారావు రాంబాబు ఎన్నిక కాగా, ఉపాధ్యక్షులుగా చల్లా జగన్, ఎల్ ఆదినారాయణమూర్తి, సహాయ కార్యదర్శులుగా తమాటపు పైడినాయుడు, చిరికి శ్రీరామ్మూర్తి, కోశాధికారిగా గుంప కృష్ణమూర్తి ఎన్నికయ్యారు.
లాలనకు దూరమా, మా అమ్మ లాలనకు దూరమా.
గత సంవత్సరం దేశవ్యాప్తంగా వెయ్యి మంది రైతులు, పదివేల మంది రైతులు వ్యవసాయం గిట్టుబాటు కాక, అది కూడా యువతైన రైతులు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపున్న రైతులు వ్యవసాయం చేసి అప్పుల పాలై గిట్టుబాటు కాక గత సంవత్సరం దేశవ్యాప్తంగా పదివేల మంది రైతులు ఆత్మహత్య.